ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి వారి యొక్క దశలు అంతర్దశల్లో జీవన విధానంలో ఎప్పుడు సక్సెస్ వస్తుంది ఏ వయసులో జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం ఒకే రాశిలో ఒకే లగ్నంలో జన్మించిన వారి యొక్క జీవితం అందరిది ఒకే విధంగా ఉండదు దానికి కారణం ఏంటంటే ఒకే రాశిలో మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలు ఉండడం జరుగుతూ ఉంటుంది ఆ కారణం వల్ల ఒకే రాశిలో జన్మించినప్పుడు కూడా వారి జీవన విధానం వృత్తి వ్యవహారాలు వివాహ విషయాలు డిఫరెంట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది మరి ఇప్పుడు ఈ రాశిలో మృగశిర ఆరుద్ర పునరుసు మృగశిర నక్షత్రానికి ఈ నక్షత్రంలో జన్మించిన వారు జీవితంలో ప్రతి విషయాన్ని కొత్తగా ప్రయత్నం చేయాలని కొత్త వాటి కోసం అన్వేషిస్తూ ఉంటారు ఎప్పుడు వారు ఇంప్రూవ్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటారు వీరి యొక్క దశ కుజ మహాదశతో స్టార్ట్ అవుతుంది సుమారుగా మూడున్నర సంవత్సరాల నుంచి ఆరు నెలలు కూడా ఉండొచ్చు బాల్యం అది దశ కాబట్టి దాని తర్వాత వచ్చే రెండవ దశ ఎవరికన్నా విద్య సంబంధించిన విషయాలు రెండవ దశను బట్టి చెప్పడం జరుగుతుంది అతను బాల్యం ఏ విధంగా జరిగింది కఠినంగా జరిగిందా చాలా హ్యాపీగా ఉందన్నది జన్మ సమయంలో జరిగినటువంటి దశను బట్టి తెలుసుకుంటాం ఇప్పుడు రెండవ దశ రాహు దశ ఇది మోస్ట్ అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం ఇది శివుని అంశకు సంబంధించింది కనుక వీళ్ళు జీవితం కూడా చాలా స్ట్రగుల్ సమ్గా రకరకాల ఆలోచనలు అలవాట్లతో జీవితం సాగడం జరుగుతూ వీడి పైన సరైనటువంటి క్రమశిక్షణ లేనప్పుడు అస్తవ్యస్తంగా సాగి అంటే ఇంతమీదుగా ఎడ్యుకేషన్ అంతా ఇదే కదా ఇరవై ఒకటి అనుకుందాం ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు అదే జరుగుతుంది కాబట్టి ఏదో మొక్కుబడిగా చదువుకోవడం ఇంట్లో ఏదో అబద్ధాలు చెప్పి చదువుతున్నట్టు బిడ్డ పిచ్చి కాలక్షేపం చేయడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా వీళ్ళ జీవితం ఒక గమ్యం లేనట్టు నడుస్తూ ఉంటుంది దాని తర్వాత వచ్చే గురు మహాదశ వీళ్ళ జీవితాన్ని అప్పటిదాకా ఉన్నటువంటి జీవితాన్ని సంపూర్ణంగా స్వస్తి పలికి అంటే ఇరవై మూడు నుంచి ముప్పై తొమ్మిదో సంవత్సరం మధ్యలో చాలా వరకు జీవితంలో సెటిల్ అయ్యి అది వివాహం అది సంతానం అన్ని జరిగి ఇంచుమించుగా ముప్పై తొమ్మిదో సంవత్సరం నాటికి బాగా సెటిల్ అయ్యి దాని తర్వాత వచ్చే శని మహాదశ ఈ రాశి వారిని ఇంకా అభివృద్ధికరంగా తీసుకెళ్తా ఉంటది చాలా ఈజీగా చాలా తొందరగా ధనం సంపాదించే వాళ్ళు ఈ మృగశిరా నక్షత్రం మిథున రాశివారు అయితే ఏంటంటే చాలా మంది జీవితాలు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు లోపల స్పాయిల్ అవ్వడం జరుగుతుంటుంది విద్య మధ్యలో ఆగిపోవడం రకరకాల ఎఫైర్స్ నావిగేషన్తో పాటు అవుతుంది సరైనటువంటి క్రమశిక్షణ ఉంటే వీళ్ళు చాలా తొందరగా సెటిల్ అవుతారు బట్ ఏదైనా వీళ్ళ యొక్క బ్యాడ్ పీరియడ్ అన్నది ఈ బాల్యంలో ఉంటుంది దాని తర్వాత వచ్చిందంతా కూడా అదృష్టంగానే వీళ్ళు భావించవచ్చు దాని తర్వాత వచ్చినటువంటి దశ మరి మనకి ఆరుద్ర నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వారు ఈ ప్రారంభ దశ రాహు దశ ఉంటుంది వారి జీవితంలో చాలా డిస్ట్రక్షన్స్ చాలా స్ట్రగులు అనేక ఆటుపోట్లు రావడం జరుగుతుంటది చిన్నతనంలోనే దగ్గర బంధువుల్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది కొంతమందికి తల్లిదండ్రులకు దూరంగా పెరగడం లేదంటే తల్లి గారికో తండ్రి గారికో అనారోగ్య సమస్యలో లేదంటే వాళ్ళిద్దరు విడిపోవడం ఏ కారణం వల్ల అయితేనే వీరి యొక్క ప్రథమ దశ రాహు దశ అటు వీరికి ఈ కుటుంబానికి కూడా చాలా సగుశంగా ఉండడం వల్ల బాల్యంలో సరైనటువంటి ఎడ్యుకేషన్ పడకపోవచ్చు సో ఆ కారణం వల్ల ఏంటంటే ఇంచుమించుగా పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల దాకా వీరి యొక్క గమ్యం చదువు అంత సక్కస్గా సాగదు దాని తర్వాత వచ్చినటువంటి మహాదశ అంటే పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల లోపలనే వీళ్ళ జీవితం సెటిల్ అవుతుంది అదే టైంలో వివాహం సంతానం అన్ని కూడా జరుగుతాయి అయితే కొంతమందికి ఈ రాహు మహాదశ పెద్దవారి దృష్టి పెట్టి సరైనటువంటి పరిహారం చేస్తే వీళ్ళు కూడా టెక్నికల్గా ఎవరు సాధించినటువంటి టెక్నాలజీ ఏదో ఏరోనాటిక్స్ విమానాలు వాటి సంబంధించిన వృత్తుల్లో కూడా బాగా సెటిల్ అవ్వచ్చు బట్ ఏదైనా వీళ్ళకి పద్దెనిమిదో సంవత్సరం నుంచి ముప్పై నాలుగు మధ్యలో అఖండంగా ఉంటుంది మళ్ళీ ముప్పై నాలుగు నుంచి యాభై మూడు మధ్యలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది ఇక ముఖ్యంగా పునరుసు నక్షత్రం ఇది గురు మహాదశలో వీళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది అందుకని అప్పటిదాకా చాలా ఉన్నతంగా ఉంది అప్పుడప్పుడే కొద్దిగా స్ట్రగులు పడుతున్నటువంటి కుటుంబంలో వీళ్ళు జన్మిస్తారు అయితే సభా సిద్ధంగా వీళ్ళు తెలివైన వారు అవటం వల్ల పతనం అవుతున్నటువంటి ఆ కుటుంబాన్ని తిరిగి నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు అంటే అప్పటిదాకా పెద్దల ఆస్తి ఉంటుంది అది కాగా పోతుంది వీళ్ళు అప్పుడే రావడం వల్ల వీళ్ళు చదువు అది సాగి మరి పదహారవ సంవత్సరం దాకా వీళ్ళ మహాదశ ఉంటుంది కాబట్టి చాలా వరకు బాల్యం కొంతవరకు టెన్త్ క్లాస్ వరకు బాగానే సాగుతుంది దాని తర్వాత వచ్చే శని మహాదశ ఈ రెండవ దశ అవ్వటం వల్ల పదహారు నుంచి ముప్పై ఐదు లోపల చాలా స్ట్రగుల్ ఫేస్ చేయవలసి ఉంటుంది అంటే ఈ సమయంలో పెళ్ళి అవుతుంది ఉద్యోగం వస్తుంది అన్ని వస్తాయి విదేశ ప్రయత్నాలు పలిస్తే దూరంగా వెళ్తారు పేరెంట్స్కి దూరంగా వెళ్తారు అయినప్పటికీ కూడా ఏదో ఒక అసంతృప్తి వీళ్ళ జీవితంలో సాగుతూ కష్టపడుతూనే వీళ్ళ జీవితం మరి సాగించే అవకాశం ముప్పై ఐదు సంవత్సరాల లోపల అనుభవపూర్వంగా సెటిల్ అవుతారు దాని తర్వాత వచ్చినటువంటి బుద్ధ మహాదశ అంటే ముప్పై ఐదు నుంచి యాభై రెండు సంవత్సరాల లోపల చాలా అఖండ రాజయోగం ఈ రాశి వారికి ఈ పునర్వసు నక్షత్రం వారికి రావడం జరుగుతుంది బట్ వీళ్ళు కూడా బాల్యంలో ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ముప్పై ఐదు సంవత్సరాల వరకు కష్టాలు ఉంటాయి దాని తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి అయితే ఇందులో మనకి ఏంటి పరిహారం అంటే మృగశిరా నక్షత్ర జాతకులు కంపల్సరిగా మారేడు చెట్టు మరి శివాలయంలో పూజకు ఉపయోగించే మారేడు చెట్టు వీళ్ళు ఇంట్లో పెంచుకోవచ్చు లేదో కుండీలో నర్సీలో కొని పెంచుకోవడం వల్ల చాలా భవిష్యత్తు బాగుంటుంది అలాగే వీరు జింక లేడి అంటారు జింక అంటారు అది మంచిది ఒకటి కట్టించుకొని వాళ్ళు రూమ్లో పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు జంకల్ అనేది పెంచుకున్నా కుదరదు కాబట్టి ఫోటో పెట్టుకుంటే సరిపోతుంది అలాగే వీళ్ళు మన కంటే మేకలకి లేదా జింకలకి ఈ అడవి జంతువులు ఈ వాటికి గడ్డి ఆకుపచ్చ గడ్డి ఆహారంగా పెట్టడం వల్ల ఆవుకి పచ్చగడ్డి పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా ఆరుద్ర నక్షత్ర జాతుకులు శివుని యొక్క ఫోటో పెట్టుకోవాల్సి ఉంటుంది అలాగే వీళ్ళు ఎక్కడైతే డ్యాన్స్ అది నేర్పుతూ ఉంటారో వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం మంచిది లేదంటే శివ తాండవం చేస్తున్నటువంటి లేదంటే శివ పార్వతులు నృత్యం చేస్తున్నటువంటి ఫోటో వీళ్ళు రూమ్ లో పెట్టుకోవడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళు కుక్కలకి కుక్కల్ని పెంచడం వల్ల కానీ ఎస్పెషల్లీ నలుపు రంగు డాగు కుక్కను పెంచచ్చు నలుపు రంగు కుక్కలకి ఆహారం వేయడం వల్ల కాలభైరువుని సేవించడం వల్ల వీరికి జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి అంటే వీళ్ళు కాలభైరవ దేవాలయం ఏదన్నా ఉంటే శివాలయంలో ఉన్న కాశీ క్షేత్రంలో దర్శించిన బ్రహ్మాండంగా వీళ్ళు కాలభైరవుని పూజిస్తే అనుకూలంగా ఉంటుంది అప్పుడప్పుడు మరి ఏదైనా ఈ చండీ హోమం రుద్ర హోమం అటువంటి హోమాలు చేసుకోవడం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల అంటే ఈ శివుడిని ఎంత గొప్పగా పూజించుకుంటే అంత టాప్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది ఇంకా పునర్వసు నక్షత్ర జాతకులు శ్రీరామ పట్టాభిషేకం ఫోటోని రూమ్ లో పెట్టుకోవాల్సి ఉంటుంది శ్రీరామనవమి కళ్యాణంలో పాల్గొనడం వీలైతే భద్రాచలం దర్శించడం అలాగే వీళ్ళు ఎక్కువగా ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శనివారం రోజు ఆలయం దర్శించి తమలపాకులు సింధూరంతో పూజ చేయడం వల్ల ఉద్యోగపరంగా అభివృద్ధి వస్తుంది అంటే ఇది శ్రీరాము నక్షత్రం శ్రీరాముడు అంతటి వాడికి హనుమాన్ సహాయం దొరికింది అందుకని మీరు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం వల్ల కంపల్సరీగా మీకు జీవితంలో గొప్ప యోగం లభించే అవకాశం ఉంది స్వస్తి సాధారణంగా జాతకుడు యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి దశలు అంతర్దశలు విదశలు నడుస్తుంటాయి కొంతమందికి గురు శుక్ర శుక్రమహాదశ బాగా యోగిస్తాయని ఆశపడుతూ ఆ దశలు జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి పెద్దగా వాళ్ళకి సక్సెస్ రాకపోవడం నష్టాలు పాలవడం జరుగుతూ ఉంటుంది దానికి గోచారం అంటే ఏలినాటి శని అష్టమ శని అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు జాతకుడికి ఎంత గొప్ప దశ జరిగినా అవి ఫలితాన్ని ఇవ్వడం జరగదు ఆ కారణం వల్ల అది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి చాలామంది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది కొంతమందికి శని మహాదశ నడుస్తుంటది పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తూ ఈ పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుండగా ఈ మధ్యలో ఏళ్ళనాడు శని స్టార్ట్ అవుతుంది ఈ ఏళ్ళనాడు శని సెవెన్ హండ్రెడ్ ఆఫ్ ఇయర్స్ ఇది రెండు కలిసి నడటం వల్ల కామన్గా గా జాతకుడు చాలా ఎక్కువ స్ట్రగులు పడుతూ ఉంటాడు అన్నమాట అయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోగా ఏళ్ళనాడు శని అయిపోయింది అనుకుంటాడు నాకు శని అయిపోయింది కదా అంటాడు కానీ ఈ జన్మత నక్షత్ర రీత్యా వచ్చే మహాదశ ఇంకా నడుస్తూ ఉంటుంది అందువలన సాధారణంగా దశలు బాగున్నప్పుడు కూడా గోచార రీత్యా వచ్చే ఫలితాలు రాహు ఇబ్బంది పెడతాడు కొన్ని సందర్భాల్లో గురువు కూడా ఇబ్బంది పెడుతుంటాడు కాబట్టి దశలతో పాటు గోచారాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని గోచారం బాగులేనప్పుడు కంపల్సరిగా పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది చాలా వరకు నవగ్రహాలకి పరిహారం అన్నది నవగ్రహ ఆరాధన శనికి తైలాభిషేకం ఇది కామన్ కానీ అన్నిటికీ ఒకే మంత్రం అనుకోకుండా శివునికి అభిషేకం అన్నది ప్రతీ నెల మహాశివరాత్రి రోజు కానీ వీలైతే ప్రతిరోజు ప్రతి శనివారం ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం ప్రతిరోజు కంపల్సరిగా భగవానునికి అభిషేకం చేసుకోవడం కానీ అర్చన చేసుకోవడం కానీ సూర్య నమస్కారం కానీ ఏదైనా అటు సూర్య భగవాను అంటే సూర్య భగవాను అంటే సాక్షాత్తు నారాయణమూర్తి విష్ణుమూర్తి అనుకుందాం ఇటు శివుడు ఈ విధంగా విధి విధానంగా ప్రతిసారి పూజ చేసుకుంటూ ఎక్కువగా మామూలుగా పౌర్ణమి ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండడం అలాగే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది ఇది చాలా వరకు ఈ ఒరిస్సా ఉత్తరాది ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు సూర్య సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారిన రోజు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్థానం ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని నెలలో ఈ పన్నెండు నెలల్లో వచ్చినటువంటి అన్ని దోషాలు అటు గోచార రీత్యా వచ్చినవి దశల లోపంలో వచ్చినవి చాలా వరకు పరిష్కారం అవుతాయి అందుకనే సూర్యదేవాలయాలు అటు ఒరిస్సా కోనార్క శ్రీకాకుళం కుదర ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి జీవితంలో సంవత్సరంకి ఒకసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించడం అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు విధి విధానంగా స్నానం ఆచరించడం ఈ సూర్య సంక్రమణాన్ని పాటించడం వల్ల ఎంత గొప్ప రోగాన్నైనా ఎంత పెద్ద దరిద్రాన్నైనా ఎంత పనికిరాని వాడైనా ఖచ్చితంగా జీవితంలో వాడు సార్థకత పొంది విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది స్వస్తి